నిందలేసిన రేవంత్. భగ్గుమన్న యూత్. రేవంత్ వ్యాఖ్యలపై ఆగ్రహం. అర్ధరాత్రి అట్టుడికిన హైదరాబాద్. అశోక్నగర్లో అభ్యర్థుల మెరుపు ధర్నా. దిల్సుఖ్నగర్లో రోడ్డెక్కిన అభ్యర్థులు. తక్షణమే గ్రూప్స్ పోస్టులు పెంచాలని, డీఎస్సీ వాయిదా వేయాలని డిమాండ్. ఆర్టీసీ క్రాస్ రోడ్డు దిగ్బంధం. ఆందోళనలతో కిలోమీటర్ల మేర నిలిచిన ట్రాఫిక్. గ్రూప్స్ అభ్యర్థి నిత్యం మైత్ర ఆత్మహత్యాయత్నం. గాంధీ దవాఖానకు తరలింపు. సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు. భారీగా మోహరించిన పోలీసులు బలగాలు. ఎమ్మెల్యేలకు మీ రేటెంత? కర్ణాటకలో బీజేపీ చేస్తున్నదే ఇక్కడ మీరు చేస్తున్నారా అని ప్రశ్న. ఏ పరీక్షా రాయనివారే దీక్ష చేస్తున్నారు: రేవంత్ రెడ్డి. మా భూమి మాకే. కాదని గుంజుకుంటే భూమికి భూమి ఇవ్వాల్సిందే. రీజనల్ రింగ్ రోడ్డుకు భూములిచ్చేందుకు లేదు. పాత అలైన్మెంట్ కాకుండా కొత్తది చేస్తున్రు. ఉన్న భూమంతా పోతే మేమెట్లా బతకాలే. ఎంత భూమి పోతే అంత భూమి ఇవ్వండి. ట్రిపులార్ వద్దని రైతుల ఆందోళన. ఆ పింఛను వాపసు ఇవ్వాల్సిందే. ఆసరా సొమ్ము తిరిగివ్వాలని హుకుం. పద్దెనిమిది వందల ఇరవై మందికి రికవరీ నోటీసులు. ఆసరా పింఛన్ల తొలగింపు షురూ. కొత్తగా ఇస్తామని పాత వాటికి పాతర. అధికారుల నిర్లక్ష్యానికి వృద్ధులు. అసెంబ్లీ సమావేశాల్లో జాబ్ క్యాలెండర్ యూపీఎస్సీ తరహాలో విడుదల చేస్తాం: సీఎం రేవంత్ రెడ్డి. మార్చి ముప్పై ఒకటి నాటికి ఖాళీల గుర్తింపు. జూన్ రెండు నాటికి నోటిఫికేషన్లు. డిసెంబర్ తొమ్మిది నాటికి నియామకాలు పూర్తి చేస్తాం. ప్రణాళికాబద్ధంగా డీఎస్సీ గ్రూప్ పరీక్షలు నోటిఫికేషన్ల ప్రకారమే నిర్వహిస్తాం. వాయిదా వేస్తే నిరుద్యోగులకే నష్టం. ఈ ఏడాది నుంచి సకాలంలో ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లింపు. బకాయిల బాధ్యత మంత్రి శ్రీధర్బాబుకు అప్పగింత. ఆర్థిక సమస్యలున్నా ఒక్కొక్కటి పరిష్కరిస్తూ ముందుకెళ్దాం. Mind blank. సార్వత్రిక నుంచి బైపోల్స్ వరకు రాలుతున్న కమలం. ఉప ఎన్నికల్లో ఇండియా బ్లాక్ హవా. పదమూడు స్థానాల్లో పది చోట్ల జయభేరి. ఎన్డీయేకి దక్కింది రెండే. ఒకచోట స్వతంత్ర అభ్యర్థి గెలుపు. ఎల్జీకి మరిన్ని అధికారాలు. జమ్మూకశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికల ముందు గందరగోళం. అంతటా అంబానీ ముచ్చటే. కోట్ల రూపాయల ఖర్చుతో కుమారుడి పెళ్లి వేడుకలు. దేశంలోని ఆర్థిక అసమానతలపై జరుగుతున్న చర్చ. కొంతమంది చేతుల్లోనే దేశ సంపద. సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో సమాన అవకాశాలుండాలి. మేధావులు, ఆర్థిక నిపుణుల సూచన. విద్యార్థి దశ నుంచే నైతిక విలువలు, డ్రగ్స్ నిర్మూలనకు యువత తోడ్పాటందించాలి: రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ గూటికి ఎమ్మెల్యే అరికపూడి. జాబ్ క్యాలెండర్కు చట్టబద్ధత. యూపీఎస్సీ తరహాలో రాష్ట్రంలో ఏటా పోస్టుల భర్తీ. అసెంబ్లీలో సవివరంగా ప్రకటిస్తాం. ఈ ఏడాది నుంచి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు లేకుండా చూస్తాం: సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెస్లోకి మరో భారాస ఎమ్మెల్యే. సీఎం రేవంత్ సమక్షంలో అరికపూడి గాంధీ చేరిక. డ్రగ్స్పై యుద్ధం ప్రకటించాం. కేరళ తరహాలో మోరల్ పోలీసింగ్కు ప్రాధాన్యం. జేఎన్టీయూ సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. గంటకో మోసం పూటకో వేషం. కొత్త కొత్త పద్ధతులతో మోసగిస్తున్న సైబర్ నేరగాళ్లు. అవగాహన, అప్రమత్తతోనే నివారణ. పోటీ పరీక్షల వాయిదాకు రోడ్డెక్కిన నిరుద్యోగులు. రాత్రివేళ మెరుపు ధర్నాలు. యువతి ఆత్మహత్యాయత్నం. ఉప ఎన్నికల్లో ఇండియా కూటమి విజయం. విపక్ష కూటమికి పది, భాజపాకు రెండు స్థానాల్లో గెలుపు. మూడు శాఖలకే తొంభై వేల కోట్లు. ఈ నెల ఇరవై ఐదు లేదా ఇరవై ఏడున శాసనసభలో పూర్తిస్థాయి బడ్జెట్. డ్రగ్స్ నివారణకు ప్రహరీ క్లబ్బులు. ప్రభుత్వ, ప్రైవేటు ఉన్నత పాఠశాలల్లో ఏర్పాట్లు. విద్యాశాఖ ఉత్తర్వులు జారీ. అనర్హులకు ఆసరా. ప్రభుత్వ ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు పొందుతున్న సొమ్ము రికవరీకి ప్రభుత్వం చర్యలు.
హాస్టల్ హడల్ సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్న సర్కారీ హాస్టళ్లు. శిథిల అద్దె భవనాలతో అవస్థలు. విరిగిన కిటికీలు, పగిలిన తలుపులు, వానొస్తే గదుల్లోకి నీళ్లు. పరిసరాల్లో చెత్తాచెదారం, పిచ్చి మొక్కలు, పాములు, తేళ్లు, విషపురుగులు. కంపు కొడుతున్న బాత్రూంలు అక్కడే గడుపుతున్న విద్యార్థులు. వంట కోసం ఇంకా టెండర్లు పూర్తికాక తిండి కోసం ఇబ్బందులు. డైట్ ఛార్జీలు సరిపోక పోషకాహారం అందని స్థితి. అద్దె చెల్లించకపోవడంతో ఖాళీ చేయాలంటున్న యజమానులు. నిధులు సరిగా రాకపోవడమే సమస్య. కాంగ్రెస్లోకి అరికపూడి గాంధీ. సీఎం రేవంత్ సమక్షంలో చేరిన బీఆర్ఎస్ శేరిలింగంపల్లి ఎమ్మెల్యే. తొమ్మిది మందికి చేరిన ఫిరాయింపు ఎమ్మెల్యేల సంఖ్య. రేవంత్ను కలిసిన Patancheru B R S M L A Mahipal Reddy. Job క్యాలెండర్కు చట్టబద్ధత. అసెంబ్లీ సమావేశాల్లో ప్రకటిస్తాం. సీఎం రేవంత్ రెడ్డి. ఏటా మార్చి ముప్పై ఒకటి నాటికి ఖాళీ పోస్టులు ప్రకటించి డిసెంబర్ తొమ్మిది నాటికి భర్తీ చేస్తాం. ప్రస్తుత నోటిఫికేషన్ల మేరకే ఉద్యోగాల భర్తీ ఉంటుంది. సీఎం వ్యాఖ్యలపై నిరుద్యోగుల నిరసన. జీవో త్రీ వన్ సెవెన్పై అభ్యంతరాల వెల్లువ. ఆన్లైన్లో వినతులు సమర్పించిన యాభై రెండు వేల మంది ఉద్యోగులు. One time settlement, fee reimbursement బకాయిలపై కాలేజీలకు సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపాదన. ఇక నుంచి సకాలంలో చెల్లింపులు చేస్తాం. తెలంగాణ ఏర్పాటుకు నిరుద్యోగమే ప్రధాన కారణం. దీన్ని పరిష్కరించకపోతే ప్రజాప్రతినిధులు విఫలమైనట్లే. ఏ పరీక్షలూ రాయని వాళ్లు వాయిదా దీక్షలు చేస్తున్నారు. జాబ్ క్యాలెండర్ ప్రకటించి నియామకాలు చేపడతాం. ప్రైవేటు ఇంజనీరింగ్ కళాశాలల యాజమాన్యాల సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. వినతి పత్రాల నుంచి పోస్టింగ్ ఇచ్చే స్థాయికి వచ్చా. యువత లక్ష్యాన్ని ఏర్పరచుకుని ముందుకు సాగాలి. తెలంగాణను డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మారుద్దాం. కళాశాలల్లో నైతిక పోలీసింగ్ పాఠాలు నేర్పాలి. వారానికో జిల్లాకు ముఖ్యమంత్రి పర్యటన. నేడు రంగారెడ్డి జిల్లాకు రేవంత్. కాంగ్రెస్లోకి అరికపూడి గాంధీ. సీఎం సమక్షంలో చేరిన శేరిలింగంపల్లి ఎమ్మెల్యే. నేడో రేపో కాంగ్రెస్లోకి పటాన్చెరు ఎమ్మెల్యే. ప్రభుత్వ పెన్షన్దారులకు ఆసరా ఇచ్చేశారు. ఏడు వందల ఇరవై కోట్ల విరాళాలు వెనక్కి. ఎన్నికల వేళ బైడెన్కు భారీ ఎదురుదెబ్బ. మద్దతుదారుల విశ్వసనీయత కోల్పోతున్న అమెరికా అధ్యక్షుడు. జో వ్యతిరేకుల వెనుక ఒబామా.